రంగంపేటలో శుభ కళ్యాణ మండపంలో రంగంపేట ఆత్మీయ టీడీపీ జనసేన పార్టీల ఆత్మీయ సమావేశం విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో అనపర్తి నియోజకవర్గం టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, జనసేన పార్టీ అనపర్తి నియోజకవర్గం ఇన్ఛార్జి మర్రెడ్డి శ్రీనివాసరావు ప్రసంగిస్తూ టీడీపీ సూపర్ 6 పథకాలు ప్రజల్లోకి తీసుకువెళ్లాలన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
కొట్టండి. వెంకటేశ్వరం జనసేన తెలుగుదేశం ఐక్యత, జనసేన తెలుగుదేశం ఐక్యత. సాల్వాతో సన్మానిస్తున్నారు. నాయకులు అందరూ కూడా మరి మురళీ గారికి సత్కరిస్తున్నారు. ఇంత అద్భుతంగా జనసేన తెలుగుదేశం ఈ ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి మురళీ గారికి సత్కారం.
ఇంట్లో ఉండిపోయారు. ఇవాళకి 2022 సంక్రాంతి అయ్యింది, 23 సంక్రాంతి అయ్యింది, 24 సంక్రాంతి అయింది, 24 శివరాత్రి కూడా వెళ్ళిపోయింది. ఆ డబ్బులు వాళ్ళకి తిరిగి వెళ్ళాల. ఏం జరిగిందో బుజ్జి కన్నా చెప్పాలి. ఇవాళ బుజ్జి కన్నా మాట్లాడు. ఇవాళ వైఎస్ఆర్ జలసిరి దొడ్డిగుంట గ్రామంలో ఎంత స్కామ్ జరిగిందో మీ అందరికీ తెలుసు. ఆ ఒక్క గ్రామంలోనే 2.5 కోట్లు స్కామ్ జరిగింది. ఆ ఒక్క గ్రామంలో 150 కనెక్షన్లు. ఎందువల్లండి అసలు ఆ ఊరు ఉంటుందా? 150 కనెక్షన్లు వైఎస్ఆర్ జలసిరి ఇస్తే ఆ పరిస్థితుల్లో కనెక్షన్స్ ఇచ్చారు. ఈ మండలం అదేవిధంగా బిక్కవోలు మండలం రంగాపురం కానీ ఇళ్లపల్లి కానీ, అదేవిధంగా బిక్కవోలు మండలంలో బలభద్రపురం, కాపురం గ్రామాలు, ఈ గ్రామాల్లో వైఎస్ఆర్ జలసిరి కార్యక్రమం తీసుకుంటే దాదాపు 7 కోట్ల రూపాయల స్కామ్ అక్కడ. ఇవన్నిటికీ ఎవరు సమాధానం చెప్తారు? ఇవాళ మనం చర్చ చేద్దామంటే ఆయన పోలీసులు పెట్టి అడ్డుకుంటారు. మనం లేకుండా ఆయన తొడలు కొట్టి నేను చర్చకి సమాధానం చెప్పేశాను, వీడియోలు ప్రదర్శించేశాను అంటారు. ఈ విషయాలకి సమాధానం చెప్పమని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. వైఎస్ఆర్ జలసిరిలో అవినీతి జరిగిన మాట వాస్తవం కాదా? షిఫ్ట్ ఆపరేటర్ పోస్టులో అవినీతి జరిగిన మాట వాస్తవం కాదా? ఇవన్నిటికీ ఎవరు సమాధానం చెప్తారు? చుక్కమ్మ చుక్కరాయుడు కొండ తవ్వేసిన మాట వాస్తవం కాదా? హైకోర్టు పెనాల్టీ విధించిన మాట వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా. ఇవాళ నల్లమిల్లి గ్రామంలో చెరువులు ఏ విధంగా తవ్వేస్తా ఉన్నారో మీ అందరికీ తెలుసు. ఇటువంటి అనేక అవినీతి కార్యక్రమాలు చేశారు తప్పించి రంగంపేట మండలాన్ని 5 సంవత్సరాలలో ఏ విధంగా అభివృద్ధి చేసిన పాపాన పోలా.
ఇవాళ రోడ్లు ఎంత అధ్వానంగా ఉన్నాయండి. రంగంపేట విలేజ్లో, రంగంపేట గ్రామంలో ఎంత అధ్వానంగా రోడ్లు ఉన్నాయి. ఇటు రంగంపేట నుంచి గండేపల్లి రోడ్డుకి మనం నిధులు మంజూరు చేశాం 2 కోట్ల రూపాయలు. దాదాపుగా 70% పనులు పూర్తయినాయి. ఇక 30% మిగిలినగా దాన్ని క్యాన్సిల్ చేశారు. ఇవాళ వరకు దిక్కులేని పరిస్థితి వచ్చింది. ఇవాళ రంగంపేట విలేజ్ లిమిట్లో కనీసం నడిచెళ్లే వాళ్ళకు కూడా అనుకూలంగా లేని పరిస్థితి ఉంది. మరి కెనాల్ రోడ్డుకి నేను సొంత డబ్బులతో రిపేరింగ్ చేస్తానని ప్రకటించిన ఎమ్మెల్యే గారు రంగంపేటకు వచ్చేటప్పుడు ఎందుకు చిన్న చూపు చూస్తా ఉన్నారని ప్రశ్నిస్తా ఉన్నా. ఇవాళ రంగంపేట శివాలయం అభివృద్ధి చేయాలని గ్రామస్తులు అడిగితే నిధులు లేవని చెప్పారు. మరి అనపర్తి మండలానికి వచ్చి నిధులు రంగంపేట మండలానికి ఎందుకు రావు? ఆయన 4 మండలాలకి ప్రజాప్రతినిధిగా ఉన్న వ్యక్తి 4 మండలాల్ని సమానంగా చూడాల్సిన బాధ్యత ఉందా? ఒక మండలాన్ని విస్మరించే విధంగా ప్రవర్తిస్తున్న వ్యక్తికి ఏ విధమైన బుద్ధి చెప్పాలో మీ అందరూ డిసైడ్ చేయమని మీ అందరినీ సవినయంగా కోరుకుంటా ఉన్నాను. ఇవాళ ప్రజాప్రతినిధిగా ఎన్నికైన వ్యక్తికి ప్రజలందరూ సమానం, ప్రాంతాలన్నీ సమానం. ఒక ప్రాంతాన్ని చిన్న చూపు చూడడం అనేది తగదు అని కూడా ఈ సందర్భంగా ఆయనకి హితవు పలుకుతా ఉన్నా. ఇవాళ ఒక పక్షపాత బుద్ధితో ఇక్కడ వనరులన్నీ దోచుకుంటూ ఈ ప్రాంత అభివృద్ధి పైన చిన్న చూపు చూసిన వ్యక్తికి ఏ విధమైన ట్రీట్మెంట్ ఇవ్వాలనేది మీ అందరూ డిసైడ్ చేయమని కూడా మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. ఇవాళ ఇక్కడ ఎవరైతే ఒక ఇన్ఛార్జిగా నియమించారు, ఒక సామంతరాజు నియమించారు, ఆ వ్యక్తికి ఇక్కడ కొంతమంది వ్యక్తుల సహకారం, దౌర్భాగ్యమైన పరిస్థితులు, చీకటి వ్యవహారాలు ఇవన్నీ నిర్వహిస్తూ ఈ మండలానికి మాయన మచ్చగా ఇక్కడ సారా వ్యాపారం కూడా నిర్వహిస్తూ ఈ మండలానికి ఒక మచ్చగా తయారైన పరిస్థితిని మనం నిర్మూలించడానికి కంకణం కట్టుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. ఇవాళ రాష్ట్రంలో ఏ విధమైన పరిస్థితులు ఉన్నాయో ఇవాళ నియోజకవర్గంలో అదే పరిస్థితి, గ్రామాల్లో అదే పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం ఏ విధంగా ఉందో నియోజకవర్గ నాయకుల మనస్తత్వం అదే విధంగా ఉంది. గ్రామాల్లో వైఎస్ఆర్సీపీ నాయకుల పరిస్థితి కూడా అలాగే ఉంది. ఇటీవల కాలంలో మనం చూసాం, ముకుందవరంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద జులుం, సుభద్రంపేటలో ఒక వృద్ధురాలి పైన జడ్పీటీసీ దాష్టికం, ఇవాళ దొంతమూరులో ఒక అంగన్వాడీ దళిత మహిళ పైన ఏ విధంగా లైంగిక వేధింపులు జరిగాయో చూసాం. ఒక దళిత డాక్టర్ పైన మండల పరిషత్ కార్యాలయంలోనే దాడి చేసిన జడ్పీటీసీని మండలంలో చూస్తూ ఉన్నాం. ఇటువంటి వ్యవహారాలు సహించేది లేదని ప్రజలు ఎప్పటికీ ఒక నిర్ణయానికి వచ్చారు.
దాన్ని మనందరం ఎన్కాష్ చేసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఇవాళ
కనీసం సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి సంస్థను కూడా ఈ రోజు వరకు ఏ సంస్థని పూర్తి చేయలేదు. అలాగా ఒక రైల్వే ప్రాజెక్ట్ కావచ్చు, ఇతను కట్టవలసిన కంట్రిబ్యూషన్ కట్టలేదు. ఇక ముఖ్యంగా రైతు వారికి మనం గతంలో సొసైటీ లోన్ తీసుకున్నప్పుడు అందులో 1000 2000 ఇన్సూరెన్స్ కట్టుకునే వాళ్ళు, ఏమైనా ఆపద కాలంలో తుఫాన్లు వస్తే ఇన్సూరెన్స్ వచ్చాయి. ఈయన అధికారంలోకి వచ్చాడు, మీరు ఒకరు ఇన్సూరెన్స్ అని కట్టక్కర్లేదు అని చెప్పి ఒక రూపాయి మేమే కడతా అని చెప్పి ఇన్సూరెన్స్ అని చెప్పి మోసం చేసి ఈవేళ మొన్న లాస్ట్ ఇయర్ క్రాప్ కూడా వీళ్ళు చేసింది 44 హెక్టార్లు చేశారు సార్. అలా రైతాంగాన్ని మోసం చేశాడు. ఇప్పుడు మనం ఇన్సూరెన్స్ కట్టమని అడగలే, మనం తీసుకున్నాం. తర్వాత ఈ క్రాప్ అనే సిస్టమ్ తెచ్చారు. ఇదేం దారుణం అండి, ప్రతి క్రాప్కి ప్రతి రైతు వెళ్ళి అక్కడ నమోదు చేసుకుని ఈ క్రాప్ నమోదు అయితేనే రేపు సబ్సిడీ కానీ.